హాయ్ అందరికీ, welcome to my channel. నేను మీ గిరిజ్యోతి. పన్నీర్ను ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. పన్నీర్ మన హెల్త్కి చాలా మంచిది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. పాలతో చేసిన అన్ని రెసిపీస్ కన్నా ఈ పన్నీర్ రెసిపీ తొందరగా అయిపోతుంది. చాలా తక్కువ టైంలోనే అయిపోయేది పన్నీర్ ఒకటి మాత్రమే. పన్నీర్ను తయారు చేయడానికి ఫస్ట్ పాలను బాగా మరిగించిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వెనిగర్లో కొన్ని వాటర్ పోసి మరుగుతున్న పాలల్లో వెనిగర్ లేకపోతే, వెనిగర్ వాడడం ఇష్టం లేకపోతే నిమ్మకాయ కూడా వేసుకుంటే పాలు తొందరగా విరుగుతాయి. వెనిగర్ వేసినాక పాలను బాగా కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే కలపకుండా వదిలేస్తే ఎక్కువ ఉండలు ఉండలుగా వస్తుంది. ఇట్లా కలపడం వల్ల రవ్వ రవ్వగా వస్తుంది. అప్పుడు పన్నీర్ షేప్ కూడా బాగా కనిపిస్తుంది. విరిగిన పాలను స్ట్రైనర్లో ఉడగట్టుకున్న తర్వాత దీన్ని ఒక పల్చటి క్లాత్లో వేసి కొన్ని చల్లనీళ్ళు పోసి ఒకసారి వాటర్ అంతా పోయే వరకు పిండి 2-3 సార్లు దీన్ని మంచినీళ్ళతో బాగా కడిగేసి వాటర్ లేకుండా మొత్తం పిండేసి దీన్ని మూట కట్టి దీనిపైన ఏదైనా బరువైన వస్తువు పెట్టి ఒక 2-3 గంటలు దీన్ని పక్కకు పెట్టాలి. బరువైన వస్తువు దీని మీద పెట్టడం వల్ల దాంట్లో ఉన్న వాటర్ అన్ని వెళ్ళిపోయి పన్నీరు కరెక్ట్గా వస్తుంది. ఇంట్లోనే చేసుకున్నాం కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఏమైనా అందులో వాటర్ ఉండిపోతే పన్నీరు తొందరగా పాడవుతుంది. అలా కాకుండా వాటర్ అంతా పోయేంత వరకు ఉండేటట్టు చూసుకోండి. మనము పన్నీర్ను ఇంట్లోనే చేసుకుంటే చాలా నీట్గా చేసుకుంటాం, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. పన్నీర్లో ప్రోటీన్ శాతం ఎక్కువ ఉంటుంది, కాల్షియం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇది వారంలో 2 సార్లు తీసుకుంటే మన హెల్త్కి చాలా మంచిది. మన బోన్స్ అనేవి చాలా స్ట్రాంగ్ అయితే. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.